హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో waste గా పడేసే వస్తువులతో ఇంట్లోనే ఈజీగా చార్కోల్ పౌడర్ అనేది ఎలా తయారు చేసుకోవచ్చు, ఆ చార్కోల్ పౌడర్ యొక్క ప్రయోజనాలు ఏంటి, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. మనం మామూలుగా కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరి వేరు చేసిన తర్వాత ఆ కొబ్బరి టెంక అనేది పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా దాని మీద ఉన్న నారంతా నీట్గా రిమూవ్ చేసుకున్న తర్వాత నేను ఆ కొబ్బరి చిప్పనైతే ఇలా స్టవ్ మీద పెట్టి బాగా కాల్చుకుంటూ ఉన్నాను. ఇలా కాల్చుకొనేసి కంప్లీట్గా అది కాలిపోవాలి. అది కాలుతున్నప్పుడు సైడ్కి పెట్టేసుకోండి. కొంచెం అది అంటుకున్న తర్వాత కంప్లీట్గా అక్కడే స్టవ్ మీదే కాల్చాలని ఏం లేదు, కొంచెం అంటుకున్న తర్వాత సైడ్కి పెట్టేసుకోండి, పూర్తిగా కాలిపోతుంది. అలా కాలిపోయిన తర్వాత దాంట్లో బొగ్గులు అనేవి ఉంటాయి కదా, దాంట్లో వచ్చేస్తాయి అన్నమాట. బాగా కాలుతుంది, కొంచెం చూసుకోండి, కాలుతూ ఉంటాయి ఆ బొగ్గులు, చల్లగా అయిపోవాలి కంప్లీట్లీ. అలా అయిపోయిన చూడండి, ఇప్పుడు అలా అయిపోయాయి. వాటిని నేను మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర రోల్ ఉన్నట్లయితే రోల్లో అయినా దంచుకోవచ్చు. ఇన్ కేస్ రోల్ లేదు అంటే ఇలా మిక్సీ జార్లో వేసుకుని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లో గ్రైండ్ చేసేసుకున్నాను. చూడండి, ఇప్పుడు పొడిగా అయిపోయింది అవి. వాటిని నేను జల్లించుకుంటున్నాను, ఎందుకంటే కొన్ని సరిగా గ్రైండ్ అయిపోయి ఉండొచ్చు కదా, స్మూత్ పౌడర్ కోసం అయితే నేను జల్లించుకుంటూ ఉన్నాను. అలా జల్లించుకున్న తర్వాత పౌడర్ అయితే వచ్చేసింది. ఇంకా కొంచెం చిన్న చిన్న ముక్కలు లాంటివి అయితే ఉండిపోయాయి, రవ్వ రవ్వలాగా. వాటిని నేనైతే ఒక రాయి లేదా రోల్ లాంటి దాంట్లో, స్టీల్ రోల్కి ఒకటి వస్తుంది కదా స్టిక్ లాగా, దాంతో అయితే దంచుకుంటున్నాను. ఎందుకంటే ఆ కొంచెంని నేను మళ్ళీ గ్రైండ్ చేయడానికి వీలవ్వదు, అది సరిగా గ్రైండ్ అవ్వదు, అందుకోసం దాంతోనే దంచుకుంటున్నాను. ఇప్పుడైతే మనకు చార్కోల్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఈ పౌడర్ని ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఒక బౌల్లో చార్కోల్ పౌడర్ కొంచెం అయితే తీసుకున్నాను. దాంట్లో మళ్ళీ రోజ్ వాటర్ అయితే యాడ్ చేసుకుని దాన్ని మంచిగా ఒక పేస్ట్ లాగా అయితే మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. ఈ పేస్ట్ని ఏం చేయాలి అంటే మనం ఫేస్ మీద అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఒక 15 to 20 minutes అనేది అలాగే వదిలేసేయాలి ఫేస్ మీద. మళ్ళీ వాటర్తో అయితే వాష్ చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మన ఫేస్లో ఉన్న ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయి ఫేస్లో మంచి గ్లో అనేది అయితే వచ్చేస్తుందండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా ఒకసారి పౌడర్ చేసి పెట్టుకుని వీక్లీ వన్స్ అలా చేస్తూ ఉండడం వల్ల బెటర్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. అది వచ్చేసి ఫస్ట్ టిప్. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మరి ఇంకో బౌల్ అయితే తీసుకుని కొంచెం అందులో చార్కోల్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. దాంట్లో కొంచెం కొబ్బరి నూనె అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఏం చేయాలి అంటే మన ఇంట్లో చిన్న పిల్లలు, మంత్స్ బేబీస్ కానీ బాలింతలు కానీ ఉన్నారనుకోండి, వాళ్ళకి కాటుకలాగా మనం బొట్టులాగా అయితే ఈ మిక్స్ చేసుకున్న దాన్ని ఉపయోగించి పెట్టుకోవచ్చండి. చాలా మంచిగా ఉంటుంది. చూడండి, అలా నేను చేయి మీద పెట్టుకొని చూపిస్తున్నాను కదా, అలా చిన్న పిల్లలకి కానీ బాలింతగా ఉన్నప్పుడు బొట్టు పెట్టుకోనివ్వరు కొంతమంది ఇళ్ళల్లో, అలాంటి వాళ్ళు ఇలా పెట్టుకోవచ్చండి. మసి పెట్టుకోవడానికి చెప్తూ ఉంటారు, అలా కాకుండా ఇలా చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ చార్కోల్ పౌడర్తో మనం పళ్ళు తోముకోవడం వల్ల మన పళ్ళు అనేవి చాలా స్ట్రాంగ్గాను తెల్లగాను ఉంటాయంట. మన పూర్వం అవ్వాతాతలు అమ్మా నాన్నలు కూడా పేస్ట్లు, కోల్గేట్ పౌడర్లు ఇలాంటివి వాడకుండా ఇలా బొగ్గుతోనే పౌడర్ చేసుకుని పళ్ళును తోముకునే వాళ్ళంట. చాలా స్ట్రాంగ్గా ఉండేవంట. అలా ఉపయోగించుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంట్లో వెండి వస్తువులు ఏవైనా ఉన్నాయి అంటే వాటిని ఈ పౌడర్తో తోముకోవడం వల్ల వెండి వస్తువులు అనేవి చాలా క్లీన్గా అయిపోయి తళతళ మెరుస్తూ అయితే ఉంటాయి. ఇక్కడ చూడండి, నేను ఒక చిన్న వెండి చెంబు అయితే ఉంది, దాన్ని పౌడర్తో అయితే స్క్రబ్బర్తో రబ్ చేస్తూ ఉన్నాను. నేను ఇంకేం మిక్స్ చేయలేదు, ఓన్లీ ఆ చార్కోల్ పౌడర్తోనే తోముకుంటున్నాను. లాస్ట్ వరకు మీరే చూడండి ఎంత షైనింగ్ వస్తుందో ఆ చెంబు అయితే చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. నా వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయకుండా మాత్రం వెళ్ళకండి, లైక్ చేయండి. Thanks for watching. చూడండి ఎంత క్లీన్గా అయితే ఉందో చెంబు.